హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Moms ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని, లైక్ చేయాలని కోరుకుంటున్నాను. Marvelous Moms ఛానల్కి 1 lakh subscribers ఎప్పుడవుతారా అని ఎదురు చూస్తూ ఉన్నాను. నేనైతే యూట్యూబ్లోనే సక్సెస్ అవ్వాలి అని అనుకున్నాను. నాకైతే జాబ్స్ చేయడం అనేది అస్సలు ఇష్టం ఉండదు. మా అత్తగారు మామగారికి కానీ మా వారికి కానీ బయట వెళ్ళి జాబ్స్ చేయడం అస్సలు ఇష్టం ఉండదు. అందుకని నేను ప్లే స్కూల్ స్టార్ట్ చేసి దాన్ని హై స్కూల్ దాకా డెవలప్ చేశాను. అలా నా స్కూల్ జర్నీ 25 ఇయర్స్ నడిచింది. నేను స్కూల్ స్టార్ట్ చేసేటప్పటికి ఒక పాప ఎల్కేజీ, నర్సరీ, యూకేజీ ముగ్గురు. అప్పుడు అంత చిన్న ఏజ్లోనే నేను నా చిన్న పిల్లలతో ముగ్గురితో నేను వాళ్ళని చూసుకుంటూ స్కూల్కి వెళ్ళి స్కూల్ చూసుకుంటూ ఎంతో యాక్టివ్గా ఎనర్జెటిక్గా వర్క్ చేశాను. నేను 25 సంవత్సరాలు మార్నింగ్ 4 o'clockకే లేసేదాన్ని. పని పిల్ల 5కి వచ్చేది. మార్నింగే నా స్నానము, పూజ, బ్రేక్ఫాస్ట్, లంచ్, క్యారియర్స్ పెట్టుకోవడం ఇవన్నీ నేను చక్కపెట్టేసుకునేదాన్ని పిల్లలు లేచే లోపల. మా వారు పిల్లల పనిలో హెల్ప్ చేసేవాళ్ళు. మేము స్కూల్ పెట్టినప్పటి నుంచి మా వారు నాకు చాలా సపోర్టివ్గా ఉండేవాళ్ళు. నువ్వు చాలా మెత్తగా ఉంటావు, ధైర్యంగా ఉండాలి, అందుకనే నీకు స్కూల్ నేను పెట్టిస్తున్నాను అని చెప్పి పెట్టించారు. ఏదైనా నువ్వు ఎదుర్కోగలగాలి, గట్టిగా ఉండాలి అని చెప్పి పిల్లలతో టీచర్స్తో మాట్లాడడం కూడా నీకు చేత కావాలి అని చెప్పి పెట్టించారు. నేనైతే 25 ఇయర్స్ ఒక రాజ్యాన్ని పరిపాలించినట్టు పరిపాలించాను, చక్రం తిప్పాను. నాకు స్కూల్కి పిల్లలు చేరడం కూడా చాలా బాగా చేరేవాళ్ళు. ఎవ్రీ ఇయరు స్ట్రెంగ్త్ బాగా పెరుగుతూ వచ్చింది. నా టీచర్స్ కోఆపరేషన్ కూడా నాకు చాలా బాగుండింది. ఏ టీచర్ అయినా కానీ పిల్లలకి సరిగా చెప్పకుండా నెగ్లెక్ట్ చేస్తే ఆ టీచర్ని పిలిచి కూర్చోబెట్టి బాగా క్లాస్ తీసుకునేదాన్ని. తను వెంటనే చేంజ్ అయిపోయి పిల్లల్ని చాలా ఇంట్రెస్ట్గా చూడడము, చక్కగా పిల్లల్ని డే బై డే డెవలప్ చేయడము చక్కగా చేసేవాళ్ళు. ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో బాగా రన్ చేశాను స్కూలు. ఈ స్కూలు డెవలప్ చేసి 5 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇంకొక ఏరియాలో ఇంకొక బ్రాంచి, ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ ఇంకొక ఏరియాలో ఇంకొక బ్రాంచ్, అలా 3 బ్రాంచెస్ పెట్టాను. Netaji group of high schools కరస్పాండెంట్గా మంచి నేమ్ తెచ్చుకున్నాను. కార్ డ్రైవింగ్ కూడా నేర్చుకొని అన్నీ చూసుకునేదాన్ని. మేము హైదరాబాద్కి వచ్చిన ఒక 5 ఇయర్స్ తర్వాత నేను స్కూల్ స్టార్ట్ చేశాను. నేను స్కూల్లో టీచర్గా వర్క్ చేసి ఎక్స్పీరియన్స్ తెచ్చుకొని నేను స్కూల్ స్టార్ట్ చేసుకున్నాను. ఏది కూడా చాలా ఓపికతో, డెడికేషన్తో చేస్తాను. మార్నింగ్ 4 o'clockకి లేస్తే ఈవినింగ్ నైట్ 10 అవుతుంది పడుకునేటప్పటికి.
కానీ
ఎప్పుడు ఏ అలసట లేకుండా చాలా హ్యాపీగా చక్కదిద్దుకునేదాన్ని.
కాపురాన్ని
మా పేరెంట్స్కి నేను ఒక్కదాన్నే ఆడపిల్లని. మా మ్యారేజ్ అయిన తర్వాత మా వారు చేపట్టుకొని వచ్చేసి ఇంత చక్కగా చేసుకుంటున్నందుకు మా వారైతే మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఎంతో అనురాగంగా చూసుకుంటారు నన్నైతే. ప్రతి పని చేస్తేనే అవుతుందండి, వదిలేస్తే ఏది పని కాదు. ఇప్పుడు ఎలా పూజలు, ఇల్లు నీట్గా పెట్టుకోవడం ఉండేదో అప్పుడు కూడా అలాగే ఉండేది. మంచి పద్ధతులు, ఆచారాలు, అలవాట్లు మన నుంచి పొమ్మన్నా కానీ దూరంగా పోవండి, అవి మన రక్తంలోనే ఉండిపోతాయి. ఆ అలవాట్లు ఎప్పటికీ ఉంటాయి. మా వారు నా మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా చెప్పేవారు, నువ్వు మెత్తగా ఉండకు, గట్టిగా అను. ఎవరన్నా ఏమన్నా మాట్లాడితే నిన్ను తిరిగి నువ్వు కూడా గట్టిగా మాట్లాడు, అప్పుడే వాళ్ళకి నిన్ను చూస్తే భయం అనిపిస్తుంది. నేనైతే ఎవరి మాటకి ఎవరి జోలికి అస్సలు పోను. అన్యాయంగా నన్ను ఎవరేమన్నా అన్నా కానీ నేనైతే మాట్లాడకుండా ఉండలేను. భార్యాభర్తలు బిడ్డలే శాశ్వతం అండి, ఇంక ఎవ్వరూ శాశ్వతం కాదు. వాళ్ళెవ్వరు మనతో ఉండరు. మన బంధాన్ని మనం హ్యాపీగా కాపాడుకుంటూ నిలుపుకుంటూ వస్తే చాలు. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ అరమరికల్ని సర్దుకుంటూ తల్లి తండ్రి అందరినీ వదిలేసి భర్త చేయబట్టుకొని వచ్చేసిన భార్యని గౌరవంగా చూసుకొని, భర్త భార్యని, భార్య భర్తని గౌరవంగా చూసుకొని హ్యాపీగా జీవితాన్ని గడుపుకుంటే అంతే చాలు. భార్యాభర్తల మధ్య కూడా మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. కానీ భర్త తప్పు చేసినప్పుడు భార్య సరిదిద్దాలి. సరిదిద్దుకొని కాపురాన్ని హ్యాపీగా పండించుకోవాలి. భార్యాభర్తల మధ్య వచ్చేది గొడవలు కాదు, డిస్కస్ చేసుకుంటారు. ఇది ఇలా, అది ఇలా, అది ఇలా అని చెప్పి డిస్కస్ చేసుకుంటారు. అది కొన్ని భర్తకి నచ్చవు, కొన్ని భార్యకి నచ్చవు. దాన్ని డిస్కషన్ అంటారే కానీ గొడవలు అని మాత్రం అనరు. డిస్కషన్స్ ఒకసారి జోరుగా జరుగుతాయి, ఒకరు గట్టిగా మాట్లాడతారు, ఒకరు మెల్లగా మాట్లాడతారు, అలా ఉంటుంది. దాన్ని వెంటనే సర్దుకొని ఆ డిస్కషన్స్ అయిపోగానే వెంటనే ఇద్దరు మళ్ళీ కలిసిపోయి హ్యాపీగా ఉండాలి. అలగడము, అలిగి పడుకోవడం, అలిగి అన్నం తినకుండా ఉండడం అనేది అస్సలకి లైఫ్లో వైఫ్కి ఉండకూడదు, హస్బెండ్కి ఉండకూడదు. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ముందుకు సాగిపోతూ హ్యాపీగా ఉండాలి. అప్పులు అసలు చేయకూడదు, ఎవరిని కూడా చేయి చాచి అడగకూడదు, ఉన్నప్పుడే తెచ్చుకోవాలి.
మనకు బిజినెస్లో లాభాలు బాగా వచ్చినప్పుడు జల్సాగా ఖర్చు పెట్టుకోవచ్చు. ఎవరు మనల్ని అడిగేదానికి లేదు. మన బాధలు, మన కష్టాలు, మన కలతలు, మన కన్నీళ్ళు, మన జల్సాలు మనవే. మేము వరలక్ష్మి పూజ తరువాత చాలా Items కొనుక్కున్నాము. చాలా అవి కొన్ని పాతవి అయిపోతూ ఉంటాయి, మళ్ళీ కొత్తవి మనము తెచ్చి పెట్టుకుంటూ ఉండాలి. అలాగే మేము బెడ్స్ కూడా ఒక 10 ఇయర్స్ కంటే ఎక్కువ వాడము. 10 ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు పిల్లలు చిన్నవాళ్ళుగా ఉన్నప్పుడు 5 ఇయర్స్కి ఒకసారి బెడ్స్, పిల్లోస్ కూడా మార్చేస్తూ ఉండాలి. పిల్లోస్ అయితే నల్లగా అయిపోయినా కానీ అలాగే ఉంచుతారు, కానీ అది చాలా బ్యాడ్, మార్చేసుకోవాలి. పిల్లోస్లో కూడా చాలా వెరైటీస్ వచ్చాయి. మేము 4000 పిల్లోస్ని మాత్రమే వాడతాము. అవి నెక్కి బాగా కంఫర్ట్ ఉంటుంది. బెడ్స్ అయితే కర్లాన్ వాడతాము, అవి చాలా సంవత్సరాలు ఉంటాయి. ఇప్పుడైతే మా మాస్టర్ బెడ్రూమ్లో బెడ్ అయితే ఈ 2 ఇయర్స్ అయింది. ఈ హౌస్లోకి వచ్చిన తర్వాతే కొత్తది వేసుకున్నాము మేము. పిల్లోస్ కానీ బెడ్ కానీ అన్నీ.
చిల్డ్రన్ బెడ్రూమ్లోది, గెస్ట్ బెడ్రూమ్లోది మార్చేసేయాలి అనుకుంటున్నాము.
పడుకునేది కూడా కంఫర్ట్గా ఉండాలి, బ్యాక్కి సపోర్టుగా చాలా బాగా మెత్తగా ఉంటుంది. అవి వచ్చినప్పుడు మీకు అవి చూపిస్తాను. నేను చెప్పే విషయాలు మంచిగా అర్థం చేసుకొని దానిలో ఉన్న మంచినే చూడండి. నేను ఆఫ్టర్ వరలక్ష్మి వ్రతం ఏమేమి కొన్నానో చూపించేస్తాను, ఒక్కసారి చూడండి. మాకు ఎప్పుడు 3 బెడ్రూమ్స్లో 3 ఏసీస్ ఉంటాయి. కింద గెస్ట్ బెడ్రూమ్లో ఉండే ఏసీ మాత్రం ఎందుకో ఫ్లక్చువేషన్స్కు ఏమో, ఎలక్ట్రిసిటీ ఫ్లక్చువేషన్స్కి అది కొంచెం సౌండ్ వస్తూ ఉంది. గ్యాస్ అయితే ఊరికే ఎక్కించాల్సి వస్తుంది. మా వారు దీంతో ఎందుకు ఇది మా పడేసి మంచి తెచ్చుకుందాము అని చెప్పి కొత్తది ఒకటి తీసుకొని వచ్చేసారు. ఇదైతే సెంటర్ టేబుల్ మీదకి ఎనీ Items కూడా ఇలాగా పెట్టుకోవచ్చు, వేసుకోవచ్చు అని. ఈ ఫ్లవర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఆ మెటల్లో చాలా బాగా తయారు చేశాడు. ఇది చాలా కాస్ట్ కూడా ఎక్కువైంది. ఇది 5000 రూపీస్ హోమ్ సెంటర్లో తీసుకున్నాను, లైఫ్ స్టైల్ హోమ్ సెంటర్లో. దీన్ని మల్టీపర్పస్గా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ దీన్ని ల్యాంప్స్ పెట్టి ఓపెనింగ్ చెయ్యాలి అని చెప్పేసి నేను దీపాలు వెలిగించి దీంతో ఇలాగా స్టార్ట్ చేశాను. వీటిల్లో ఏమైనా వేసుకోవచ్చు. ఏదైనా ఇద్దరం అనుకొని తెచ్చుకుంటాము ఇంటికి, ఎందుకంటే ఆ ఆనందాన్ని మేమిద్దరం ఆస్వాదించాలి కాబట్టి. ఈ మధ్య వర్షాలు ఎక్కువ వస్తున్నాయి, బట్టలైతే సరిగ్గా డ్రై అవ్వట్లేదు.
వర్షంలో తడుస్తూ ఉన్నాయి అని చెప్పేసి ఈ IFB కంపెనీది డ్రయర్ తెచ్చుకున్నాము. ఎందుకంటే 1 ఇయర్ ఫారెన్ కంట్రీస్లో ఉన్నాం కాబట్టి అక్కడ డ్రయర్ వాడు ఎక్కువ యూస్ చేస్తారు కాబట్టి మాకు కూడా డ్రయర్ ఉంటే బాగుండు అనుకొని ఒక డ్రయర్ తెచ్చుకున్నాము. ఇందులో 60 డిగ్రీస్ పెడితే అదేమో ఆ బట్టలు మనం ఐరన్కి ఇచ్చుకోవచ్చు. మనం ఐరన్కి ఇచ్చుకునే బట్టలన్నీ ఒకసారి వేసేస్తే తొందరగా డ్రై చేసేస్తుంది. కొంచెం రింకిల్స్ ఉంటాయి, అవి తీసేసి మనము ఐరన్కి ఇచ్చుకోవచ్చు. లేదు ఐరన్ లేకుండా ఉండాలి అని అంటే 120 డిగ్రీస్ పెడితే మనకు అది రింకిల్స్ లేకుండా ఫుల్గా డ్రై చేసేసి ప్లెయిన్గా ఇచ్చేస్తుంది. మనం ఫోల్డ్ చేసుకొని కబోర్డ్లో పెట్టేసుకోవచ్చు. ఐరన్ బట్టలు వేరే వేసుకోవాలి. డైలీ యూజ్ బట్టలు మనం ఐరన్ అవసరం లేనివి ఒకసారి వేసుకుంటూ ఉండొచ్చు. చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంది. దీనికి స్టాండ్ వద్దు మేడం, ఒక చిన్న గట్టు కట్టించండి అని చెప్పాడు. అందుకని మేస్త్రిని పిలిచి మా వారు సిమెంట్తో ఒక గట్టు కట్టించేశారు. ఈ గట్టుకి ఇంకా పెయింట్ చేయించలేదు. ఇన్స్టలేషన్ అతను వచ్చేసాడని చెప్పేసి పెయింట్ వేయకుండానే ఇంకా పెట్టించేసాము. తర్వాత పెయింట్ వేయిస్తాను అని చెప్పారు మా వారు. మనకి ఇక్కడ రైనీ సీజను, వింటర్ సీజన్ అయితే చాలా అవసరం ఉంటుంది. మా మేడైతే చాలా యాక్టివ్గా ఉంది. అది నేను చూసుకుంటాను మేడం దీన్ని కూడా అని చెప్పి అదే చేసేస్తూ ఉంది. ఐరన్ బట్టల్ని సపరేట్ వేస్తుంది, డైలీ యూజ్ బట్టల్ని సపరేట్గా వేసేసి అన్నీ డ్రై చేసి ఫోల్డ్ చేసి సోఫా మీద పెట్టేస్తుంది. నేను కబోర్డ్లో సర్దేసుకుంటాను. మా వారి షర్ట్స్కి, బెడ్షీట్స్కి వాటికి సగ్గుబియ్యం జావ కాసి నేను పల్చగా చేసి ఎండ వచ్చిన రోజు అవన్నీ తెచ్చి ఆ గంజిలో పెట్టేసి ఎండేస్తాను. చాలా షైనీగా ఉంటాయి, స్మూత్గా ఉంటాయి, చాలా కళగా మెరుస్తూ ఉంటాయి బట్టలన్నీ కూడా. మా వారి బట్టలు మాత్రం చాలా నీట్గా క్లీన్గా పెడతాను. సాక్సులతో కూడా అన్నీ వాష్ చేసి రెడీ చేసి పెడతాను. ఎవ్రీడే ఒక ప్యాంట్ షర్టు, ఒక జత సాక్సులు అయితే కంపల్సరీ, ఇన్నర్స్ కంపల్సరీ మార్చేస్తారు. ఎవ్రీడే మార్చేయమని చెప్తాను. ఎవ్రీడే ఫ్రెష్వే వేసుకుంటారు. నేను పిల్లల్ని స్కూల్ పంపించేటప్పుడు కూడా ఎవ్రీడే ఫ్రెష్ యూనిఫామ్ ముగ్గురికి వాష్ చేసి ఐరన్ చేసి సాక్సులతో కూడా ఐరన్ చేసి నీట్గా వేసి పంపించేదాన్ని.
ఈవెన్
పిల్లల టై కూడా ఐరన్ చేసి పంపించేదాన్ని. ఎవ్రీడే ఫ్రెష్ యూనిఫామ్ వేసామనుకో పిల్లలు యాక్టివ్గా ఉంటారు. కంఫర్ట్ అయితే బట్టల్లో తప్పకుండా వేస్తాను. అందుకే మంచి స్మెల్ వస్తూ ఉంటాయి బట్టలన్నీ. బట్టలు అయితే ఐరన్ లేకుండా పిల్లలకి కానీ మా వారికి కానీ అస్సలు ఇవ్వను.
బట్టలన్నీ.
ఇది బయట మేము స్వింగ్లో కూర్చున్నప్పుడు మా ఫ్రెండ్స్ ఎవరన్నా వస్తే కూర్చోడానికి ఇలాగా మినీ సోఫా లాగా శిల్పారామంలో తెచ్చుకున్నాము.
ఇది వానకి, ఎండకి, గాలికి ఏమీ అవ్వదు. ఇవి ఎట్ హోమ్లో తెచ్చుకున్నాను. వైట్ కలరు చాలా బాగా నచ్చింది నాకు. దీని మీద కల్పవృక్షం బొమ్మ కూడా ఉంది. ఈ కల్పవృక్షం బొమ్మ ఉంది అని చెప్పి తెచ్చుకున్నాను. గుమ్మం ముందు గాలి వాన వచ్చినప్పుడు కూడా దీపాలు వెలిగించుకోవడం కోసం అవి అయితే ఐకియాలో ఒక 4 కొనుక్కొచ్చుకున్నాను. అయితే బాగా రస్ట్ వచ్చేసి పాడైపోయాయి. ఇప్పుడు ఎట్ హోమ్లో ఈ 2 ల్యాంప్స్ కూడా కొనుక్కున్నాను. దీనిలో మనం ల్యాంపులు వెలిగించి దాని లోపల పెట్టుకుంటే గాలికి ఏమీ కాదు. అవి 199 ఈచ్ పడింది. డోర్ మ్యాట్లు ఎప్పుడూ ఒక 2 జతలు ఉంటాయి. వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ వాష్ చేస్తూనే ఉంటాను. ఎందుకంటే ఎవరన్నా బయటకి లోపలికి ఎక్కువ వచ్చిన మనుషులు ఏదన్నా వర్క్లు ఎక్కువ నడిచినా అవి మాసిపోతూ ఉంటాయి. అవైతే మన కాళ్ళు పెట్టే పట్టలు కూడా చాలా నీట్గా ఉండాలి. వాటిల్లో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే మన కాళ్ళల్లోకి ఎక్కిపోతాయి, అప్పుడు మనకే ప్రాబ్లం అవుతుంది. సో డోర్ మ్యాట్లు కూడా వీక్లీ వన్స్ ట్వైస్ వాష్ చేసుకొని వేసుకోవాలి. మన కాళ్ళకి కూడా మనం అంత రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి. కాళ్ళ కింద వేసుకునేటివి, బాత్రూమ్ దగ్గర వేసుకునేటివి అని చెప్పేసి చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. బాత్రూమ్స్ దగ్గర వేసుకునేటివి అయితే 2 డేసే ఉంచాలి. తీసి మళ్ళీ వాటర్లో సర్ఫ్లో పెట్టేసి బ్రష్ కొట్టేసి మళ్ళీ ఎండేసుకోవాలి. 2 డేస్కి ఒక డోర్ మ్యాట్ మాత్రం బాత్రూమ్ దగ్గర కంపల్సరీ ఫ్రెష్ది వేసుకుంటూ ఉండాలి. ఇవైతే నేను ఎట్ హోమ్లో తీసుకొచ్చుకున్నాను. ఇవి ఒకటి 1000 రూపీస్ ఉంది వీటి మీద అయితే కాస్టు. కానీ వాడు 799కి కొంచెం ఆఫర్ ఉందని డిస్కౌంట్ ఇచ్చారు. ఇవైతే 4 కలర్సు తెచ్చుకున్నాను. ఈ 4 కలర్స్ 4 డోర్స్ ముందు వేసేసాను. డైలీ మెయిడ్ని కాళ్ళు కడుక్కొనే లోపలికి రమ్మని చెప్తాను. కిచెన్ డోర్ దగ్గర మ్యాట్ కూడా 2 డేస్కి ఒక్కసారి మార్చేస్తూ ఉంటాను. అది మేడే వాష్ చేసి ఎండేసి వేస్తుంది. ఇలాగా 4 కలర్స్లో 4 తెచ్చుకున్నాను. ఇవేమో ల్యాంప్ షేడ్స్. ఇందులో ల్యాంప్ వెలిగించి ఇందులో పెట్టేస్తే అలా లైటింగ్ మాత్రం బయటకు వస్తూ ఉంటుంది. చీకట్లో అయితే చాలా బాగుంటుంది. క్యాండిల్స్ పెట్టుకోవచ్చు, ఆయిల్ దీపాలు కూడా పెట్టుకోవచ్చు. డోర్ మ్యాట్లు విషయంలో కూడా చాలా జాగ్రత్త తీసుకోవాలి. అలా జాగ్రత్త తీసుకుంటేనే మన ఇంట్లో ప్రతిదీ మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి. డోర్ మ్యాట్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అందరూ కూడా.
ఇవన్నీ చేస్తూ ఉంటాను. మా వారికి అయితే ఎంత ముచ్చట అనిపిస్తూ ఉంటుందో ఎవ్వరు చెప్పక్కర్లేదు. నీకై నువ్వు ఈచ్ అండ్ ఎవ్రీ థింగ్ కూడా ఎంత బాగా అబ్జర్వ్ చేసుకొని ఎంత బాగా క్లీన్గా పెట్టుకుంటావో, అందుకని మన ఇంట్లో ఉన్నంత నీట్నెస్, క్లీన్లీనెస్ ఎక్కడా ఉండదు అని అంటూ ఉంటారు. నా మ్యారేజ్కి ముందు కూడా నీట్నెస్ ఎక్కువేనండి. మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా నీట్నెస్, అత్తగారింటికి వెళ్ళినా కానీ అన్నీ నీట్గా పెట్టుకుంటూనే ఉంటాను. బాత్రూమ్స్, వాష్ బేసిన్స్ కూడా మేడ్ చేస్తే చేస్తుంది, లేకపోతే అది చేయని రోజు రాని రోజు నేను స్నానానికి వెళ్ళే ముందు అన్నీ క్లీన్ చేసేసుకొని వెళ్ళి స్నానం చేసేస్తాను. ఎప్పుడు డోర్ మ్యాట్స్ ఈ షేప్లోనే నచ్చుతాయి, ఈ షేప్లోనే తెచ్చుకుంటాను. ఇవి థిక్గా మెత్తగా ఉంటాయి, ఇలాగ నీట్గా కనిపిస్తూ ఉంటాయి కలర్ఫుల్గా. 4 డోర్ల దగ్గర 4 మెత్తగా ఉంటాయని చెప్పేసి 4-5 తెచ్చుకున్నాను. ఏసీ ఇన్స్టలేషన్ వాళ్ళు వచ్చి ఇలాగ ఏసీ రూమ్లో బిగించేశారు. నేను ఏమేం బెడ్షీట్స్ తెచ్చుకున్నాను, నా బెడ్షీట్స్ విషయంలో నేను తీసుకునే కేర్ ఏంటి అనేది నేను హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత నేను బెడ్స్ మీద ఆ బెడ్ స్ప్రెడ్స్ వేసేటప్పుడు నేను దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే అండి. ఇప్పుడు నేనైతే మా పాపతో ముంబైలో ఉన్నాను కాబట్టి ఆ వీడియోస్ పెట్టలేను. ఇలా ప్రతి ఒక్కటి ఒకటి ప్లాన్గా చేసుకుంటే హ్యాపీగా ఉంటుందండి లైఫ్ అంతా కూడా.
ఈచ్ అండ్ ఎవ్రీ
విషయంలోనూ ఒక ప్లానింగ్లో ఉంటాను నేను, అలాగే చేసుకుంటాము. మన జీవితం మన చేతిలో ఉంది. మనకు భగవంతుడు మంచి జీవితాన్ని ఇచ్చాడు. మన తలరాతని వైట్ పేపర్ లాంటి మన జీవితాన్ని
చక్కగా రాసుకుంటే అన్నీ చక్కగా జరుగుతాయి. మన సంతోషం మన చేతుల్లోనే ఉంటుంది. నేను ఎప్పుడు కూడా తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందాలి అనే అనుకుంటూ ఉంటాము. అలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటాము. మనిషి పట్టుదల ఉంటే కాగలడు మరో బ్రహ్మ. మానవ ప్రయత్నానికి దైవ సహాయం ఎప్పుడూ ఉంటుంది. మనం ఒక అడుగేస్తే దేవుడు 10 అడుగులు చేయి పట్టి నడిపిస్తారు. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.